పొద్దున్నే గుడికి వెళ్ళి వచ్చేసా. టైం ఎనిమిది అయింది. ఇప్పుడు మా డాడీకి టిఫిన్ తేయడానికి వెళ్తున్నా. మా పోలీస్ క్యాంప్లో పెసరట్లు చాలా బాగుంటాయి, మీకు చూపిస్తారండి. బండి మించి బయలుదేరి పోలీస్ క్యాంప్లోకి ఎంట్రీ అవుతున్నా. ఇంకో ఇతరులని లోపలికి రానియరు, ఇక్కడ ఆఫ్ చేసి అడుగుతారు. క్యాంప్లో ఉన్న వాళ్ళనే రాణిస్తారు. ఇది స్టోరు, ఇది స్టోరు. దీని లోపల సరుకులు అన్నీ ఉంటాయి, సబ్బులు సరుకులు అన్నీ, నిత్యావసర సరుకులన్నీ. ఇది క్యాంటీన్. నేను ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఈ స్కూల్లోనే చదివా. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళాలి. క్యాంప్ స్కూల్లో నేను నాటిన చెట్టు కూడా ఇక్కడ ఒకటి ఉండాలి. టమాటా చెట్టు మాకేనా అన్న? ఇప్పుడు ఇప్పుడు మా చిన్నప్పుడు అది స్కూలు. ఇప్పుడు లోపల ఏమో కుక్కల ట్రైనింగ్, కుక్కలు ఉంటాయి లోపల.
అది ట్రైనింగ్ అయిపోయి ట్రైనింగ్ ఇచ్చారు, అయిపోయింది. కొత్త బ్యాచ్ వస్తుంది. ఓన్లీ దానికోసం పర్పస్ డాగ్స్
ఇప్పుడు లోపలికి వెళ్తే కుక్కలు ఉంటాయా?
ఉండవు. ట్రైనింగ్ అయిపోయింది మొన్న మొన్న వారం క్రితం అయిపోయింది ట్రైనింగ్.
ఆహా.
సార్ అయిపోయిందా?
ఏ సార్
నాలుగు నాలుగు
కట్టిన ఇడ్లీ నాలుగే ఇడ్లీనా? రెండు ఇడ్లీనా?
నాలుగు నాలుగేనా? చట్నీలు సపరేట్ కట్టు.
లోపలికి వెళ్ళొచ్చా అన్న?
లోపల ఉంటారు డాక్టర్.
ఎక్కడికి మేడం?
ఏ లోపలికి
అది మేము చిన్నప్పుడు చదివిన స్కూలు. మా అమ్మ కుక్కలు కుక్కలు ఉంటాయి పీకు, కుక్కలు ఉన్నాయి లోపల.
ఏది మీరు చదువుకున్న స్కూలా? ఇప్పుడంతా డాగ్ స్క్వాడ్ అది.
లోపల ఉంటే కానిస్టేబుల్ ఉంటారు, వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, డాక్టర్ వాళ్ళు ఉంటారు, మన వాళ్ళు ఉండరు.
ఆనియన్ ఏరియా ఆనియన్ అయినా మిగతాది కాదు చట్నీ.
కుక్కలు కట్టేరా
బిల్లు కట్టాను.
అంటే వేరే వాళ్ళకి ఎంట్రీ లేదా?
లోపల ఉంటారమ్మా డిపార్ట్మెంట్.
వెళ్ళనిస్తారా?
ఆనంద్ వచ్చి ఎవరు సార్?
ఆనియన్ రండి సార్.
రెండు ఒకటి మూడు నాలుగు నాలుగా మొత్తం ఐదా? దాంట్లో రెండు, దాంట్లో ఒకటి, అదొకటి ఒకటి. అదొకటా? ఓకే, సరిపోయింది.
టిఫిన్ టిఫిన్ తీసుకొచ్చేసా పెసరట్టు.
దీపం పెట్టుకో.
దీవెన పెట్టుకో తల్లి, ఆయన పెట్టదు కానీ
ఇప్పుడు
చేయట్టుకో, చేతితో తిను.
ఇప్పుడు క్యాంపులో అంట కుక్కలకి ట్రైనింగ్
దేవుడికి దేవుడికి కూడా ఈ పూలు
ఇది చేస్తున్నాడు.
తిని
అసలేమ్మా నువ్వు తీసుకుంటాను.
ఏ బాస్,
చాలు, వేసుకో.
ఇంకేం చట్నీ? పప్పుల చట్నీ వద్దా?
ఇంకేమొద్దు, చాలు. అదే క్యాంటీన్ ఎవరన్నా
ఎవరు అడగల. గోవింద్ సార్ వాళ్ళ పాప కట్టి గోవింద్ సార్ వాళ్ళ పాప కట్టి ఇవ్వండి త్వరగా అన్నాడు. నేను లోపలికి వెళ్ళంగానే గోవింద్ సార్ వాళ్ళ అమ్మాయా అని అడిగాడు. పార్సిల్ కట్టే ఆయన అవునంటే సార్ ఫోన్ చేశారు, కట్ రెండు నిమిషాలు అమ్మ కడతా అన్నాడు. బాగుందే పెసరట్టు.
ఏం చేసుకున్నారు? నాలుగు
నాలుగు పెసరట్టు ఎనభై.
ఇరవై ఇరవై
గోదావరి రేటు రాదు.
ఎన్ని రోజులు అయింది సార్?
ఎనిమిది వారాలు సాయంత్రం చెప్పాడు,
రెండు వారాలు ఉండాలి సార్.
ఆరు వారాలు చెప్పాడు.
కరెక్ట్.
ఆరు వారాలు పెట్టేస్తాను.
నెక్స్ట్
కాళ్ళ నొప్పులైనా, కీళ్ల నొప్పులైనా, కండరాల నొప్పులైనా ఏదైనా సరే.
ఎంత ఇచ్చుతారు నాయన?
గోరింటాకు ఎప్పుడు మా డాడీ కోసేవాడు, ఇప్పుడు ఈ బొడ్డోడిని రేకుల షెడ్ పైకి ఎక్కించి. గోరింటా బాగా కోసేవరా, thanks. వాడేంటి అక్క వీడియో చూస్తున్నాను అలాగే చూస్తున్నాడు. మా అమ్మ మొత్తం బేషన్కేసి
నైట్ మేము తీసుకుంటాం.
నైటీ మీద మా అమ్మని తీయకూడదంట. మా చేతులకా ఇది తలకా?
నువ్వు పెట్టుకో, నేను తల పెట్టుకుంటా. ఏది?
నీళ్ళు పోయమ్మా, అసలు తిరగల.
పోస్తా పోస్తా, తొందరపడితే అయితే పని. ఎందుకు తిరగల, కొద్దిగా నలుగుతే. ఆయన ఎందుకు పంపించిరా, మావులు ఇచ్చి ఉంటాడు.
ఏంటండి నేను లోపల పంపించాలా?
పడేసి
షేవింగ్ కిట్టా? నువ్వు వచ్చి బెడ్రూమ్లో పడుకుంటా? నీట్గా షేవింగ్ చేసావా? ఇప్పుడు షేవింగ్ అవసరమా?
ఏం వస్తానంటే
షేవింగ్ చేసి మా డాడీ బాగా తలదువ్వి అంతంగా పడు.
అది తినకూడదు, అది తినకుండా అట్లా చేత పట్టుకోవడం.
నేను తింటా కానీ నువ్వు వచ్చి పడుకుందిరా.
ఓం కృష్ణ పరమేశ్వర శంకర సాయి ఓం నమః శివాయ.
బెడ్రూమ్ లైట్ అయినా?
ఇక్కడ ఫ్యాను ఇది ఆపకుండా బయట బయట పెట్టుకోండి కోరిక. Oh, oh, oh.
ఇదే నేను చేసావే
అన్ని లైట్లు వేసా. నువ్వు మంచం ఎక్కాక ఆఫ్ చేస్తాలే.
దాంట్లో కవర్లో పెట్టలేదు అది అది బుక్ పెట్టేసి ఇంకా ఒంటి గంట దాకా అనుకుంటా ప్రశాంతంగా
పెడతా. ప్రశాంతం పట్టుకో. లైట్లు ఆఫ్ చేయనా?
లైట్ అయిపోయి అక్కడ కూడా ఫ్యాన్ ఆపేయి. కింద స్విచ్ చేశారు చూడు ఒకటి ఇక్కడ కింద మొత్తం
ఫ్యాన్లు లైట్ ఆఫ్ చేసి ఫ్యాన్ ఇంకా పడుకో.
ఆడ ఆడ కూడా ఫ్యాన్ ఆపేయి. ఫ్యాన్ కింద స్విచ్.
మా డాడీని లోపల పడుకోమని బెడ్రూమ్లో లైట్లు ఫ్యాన్లు ఆఫ్ చేసా. పడుకో డాడీ అంటే సెల్లు చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ సెల్లు చూడమన్నా చూస్తాడు. నీకు ఎందుకు డాడీ ఇది ఫోన్ పిచ్చి?
అదేం కాదులే.
నీకు ఈ ఫోన్ పిచ్చి ఎందుకు? ఏం చూస్తున్నావు? సినిమానా?
వాకింగ్ చూస్తాను, వాకింగ్
వాకింగా?
వాకింగ్ అదా వాకింగ్.
ఇప్పుడు నువ్వు లేచి వాకింగ్ చేయాలా? ఇంక నాకు కాపీ రైట్ వస్తుందిలే. మా నాన్న ఇప్పుడు లేలేని పరిస్థితిలో బెడ్ రెస్ట్లో ఉండి వాకింగ్ చూడాలంట. డాడీ ఫోన్ ఆఫ్ చేసి పడుకో ఇంకా. ఇప్పుడు మా అమ్మ తలకి హెన్నా పెడుతున్నా. హెన్నా ఎలా పెట్టాలో చూపినామా? అందుకోమా. తలంతా చిక్కు తీసావా? ముందు చిక్కు తీసుకోవాలి.
పూలు పెట్టుకోలేదు ఏంది నువ్వు?
పొద్దున్న జడ కూడా దూకొని లేదు. మా స్టెప్ కటింగ్ చేయనా?
వద్దులే. అసలు మా ఇంట్లో కత్తిరి కూడా తిరగదు కదా. అది అది మిక్సీ గిన్నె పట్టుకో.
ఇలాంటి మా ఎదురు పోయి వస్తావు. బోర్డుగా తీసేయి.
పెద్ద చిన్న సౌండ్ వస్తుంది అమ్మవారి గుడిలో ఇది.
దాదా పని ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ తలకి మొత్తం హెన్న పెట్టా. చూపిమా, నేను హెన్నా పెట్టాను అనుకో, మా అమ్మ అసలు ఒక రోజంతా ఇంకా స్నానం చేయకుండా అట్లాగే ఉంటుంది. మొహాన్ని బులుముకున్నావు మా?
నువ్వు పెట్టిన అన్నంటే
నేను బాగానే పెట్టా.
కదా.
మొహం చూపి ఇట్లా.
కూర్చొని పెడతారా?
చేతులు పెడతా కాలక
కాలు కొట్టు,
కాళ్ళు పెట్టాను. డబ్బా మీద పెట్టినా లేదు, రెండు షూలు తేనా?
డబ్బు మీద ఎందుకు? ఇంక రెండు పట్టు, పండే పైకెత్తు, పండేదాకా ఉంచుకో, పట్టు చేసేదాకా కడిగేదాకా.
పోయిన నెల చిన్ను పెట్టినా.
తిప్పు కాలు ఇట్టండి.
కింద పెడతా ఉంగుము. కాలు పీట తెచ్చేనా?
నువ్వు ఆ పేరు తెచ్చుకో ట్యాబ్లెట్.
ఏ పీట?
చెక్క పోద్దేమో ఇప్పుడు వదిలే.
చెక్క పీట ఏముంది?
అదే నేను కూర్చుండే పట్టు, చెక్కది కాదు పట్టు.
ఎర్రదా?
ఎర్రది కాదు, ఎనపది.
మంచు కింద అది ఉందిగా తేనా లేకపోతే
ఇప్పుడు ఇదంతా ఇద్ది అంత కింద. ఓకే, ఆ కాలు తిప్పు, అయిపోయిందిగా. సరే ఇంక అవ్వలేదు. ఆ కాలు పట్టు. ఉండు ఉండు, బొట్టునే పట్టు కదులు. కదలకుండా ఉండలేవా?
ఇదో బాధ కదలకుండా.
కాసేపు కూర్చో కదలకుండా.
నువ్వు ఒక్క నిమిషం ఫోన్ ఆఫ్ చేస్తా. నువ్వు లేచి ఆఫ్ చేస్తా.
నా చేత కదా
అది ఎర్రదొత్తటం.
ఇదంతా ఇదే పని. మన ఇంటి వెనకాలమా మా అబ్బాయికి నిశ్చితార్థం, మా మనవడు పుట్టినరోజు. మాకు నీళ్లు పోసేటోళ్ళు ఉంటారు కదమ్మా, అందరు అడుగుతారు అని చెప్తే
నీళ్ళు నీళ్ళు
ఊర్లోకి వెళ్తే నాంచరయ్య పోసారు.
కానీ
ఇదిగా బీరకాయ తీసి పోసి రెండు రెండు పోయి వచ్చి కూర్చుంటా. లోపలికి వస్తా మెట్ల కాడికి పెడతా ఉండు.
ఇంగో
కింద కుర్చీ ఏమంటావు, కూర్చుంటావా?
ఈడే కూర్చుంటా, ఫోన్ ఆఫ్ చేసి ఇచ్చాను.
ఉండు, ఏడ పెట్టను నువ్వు ఏడన్నా ఇచ్చిన ఉండు మే, అంత తొందర ఎంత పోతుంది జరుగు. ఎందుకు పోయిద్ది అప్పుడే? నేను ఉంచుకో కాసేపు అన్న బీరకాయ
యాదాకు దుమ్ముతున్నావు.
ఇది నీ పెడతా.
ఇది ఆనకి తీర్చ ఇప్పుడు దీనా దాంట్లో బ్రహ్మాండం పడుతుంది తులసమ్మ. హోమియోపతి మందులను పోర్చ
చెట్టు హోమియోపతి మందులు పోస్తున్నావా?
మొన్న నాకు ఇచ్చింటి కాలు కోసం వద్దులేని ఇంకా అయ్యేసిన తగ్గల సావల లోపలికి వెళ్ళి తీర్చ సాయంత్రం స్వీట్లు తెచ్చుకుంటా.
మా ఇక్కడ గ్యాప్ వచ్చింది, స్కూటీ స్టాండ్ చూసుకో చూడు.
అంత ఎత్తున పెడితే బాగుంటుంది మీరు రోతగా.
కింద కింద ఉన్న మూసేయలేదు నేను. ఇదిగో ఇక్కడ బొట్టు మీద అసలు కనపడట్లేదు.
నువ్వు కదులుతుంటే నేనేం పెట్టమంటావు, కాసేపు అట్టుండు.
గడ్డించుకోనా?
గంటేనా నా ఎంత కష్టపడి కోసి నిమ్మకాయ తెచ్చి పెరుగు తెచ్చి ఉండు ఈడ పట్లే నువ్వు ఎట్ట పండుతుందో.
సాయం మా ఆయన వచ్చే దాకా ఉంచుకుంటా.
నేను వచ్చి దానికి ఉంచుకుంటే మళ్ళీ జ్వరం వస్తా.
చూసావా? చూద్దాం.
పోతున్నా మన ఇంట్లోకి తమలపాకు ఎత్తే ఆయన బాగుపడినప్పుడు కాలికి పైకి ఎండలు ఎట్ట కూర్చుంటావు?
ఏమంట ఒక గంట అయితే ఆడుతుంది మా.
ఇటేసేనా?
అప్పుడు ఎటు కదిలినా ఏదో ఉండదు. మా నేను చెప్పనా సోది? సోది నేను చెప్తారా?
ఒక నిమిషం పొయ్యి కట్టేద్దాం.
నేను లేచి రమ్మంటారాదు.
మాకు అర్థం అవ్వదు, పడు కూర్చో.
ఎందుకు ఎప్పుడు అడగలే నువ్వు? అటు కూర్చొని అటు కూర్చొని.
కూర్చో, ఎట్టు కూర్చున్నావు? మేము కింద కూర్చుంటే లేలేం. ఏంది
మీకు అడ్డం ఎందుకని.
అమ్మవారు ఆది గురుడు విఘ్నేశ్వరి నా వస్తాను కనకదుర్గా కాళికమ్మ అనుకున్న వాళ్ళు కాగకుండా చెయ్యేమి సిద్ధనమ్మ చేతలమ్మ పర్వాలేదు కల్లా కపటం లేదు మనసులో మాట దాగదు. ఒకటంటవు రెండు పడతావు మంచికి బాధవు చెడు తెచ్చవు చెయ్యవిచ్చి సోదవుతున్ను అత్తింటిరా పుట్టింటిరా నమ్మిన స్వామి నొత్తున్నా రాలిపోయినా జీవిని మరి స్వామిని రమ్మంటావా జీవిని రమ్మంటావా?
అత్తింటిది స్వామిరా?
నేను నామాలు అడ్డబొట్టులు భవానిని ఇలాంటి తల్లి నాకు నడవాల్సిన మొక్కులున్నాయి నడిపించుకుంటా మేలు చెయ్యాలి బాధ గడుగుతుంది గోవం. మరి ఎవరికి ఆ చెప్పమంటావా దాయమంటావా?
చెప్పాలిగా.
రాజుల కంటే గడ్డము రంపల కోసేటమ్మా ఇందులో వాళ్ళకి ఎక్కడెక్కడ కలుగుతుంది గిరిగిదిగో తావుల్లో అని ఎన్నాళ్ళ నుంచి లెక్క పెట్టు, ఇన్ని గడిలైపోతున్నాయి. ఈ నెలలు రోజులు వారాలు సంవత్సరాలు ఇన్నాళ్ళు అవుతున్నాయి. పైన చూస్తే గుమ్మడి పండ్ల కంటికి బాగానే కనపడుతుంది, లాన చూస్తే నిమ్మ పండు నీరైపోతుంది. మరి నా మీద నమ్మకం ఉంది, మర్చిపోయే తల్లివి కాదమ్మా. ప్రతిరోజు తలుతూనే ఉంటావు, పిలుస్తూనే ఉంటావు. మరి నీకు మేలు చేస్తా నేను గట్టిగా కుదిరి పెట్టి. మరి నీ కడుపున పుట్టిన వాళ్ళు నీ మనవళ్ళు మనవ సంతానములు మరి మూడు పువ్వులు ఆరు కాయలతో వడ్డెక్కిస్తా. మరి అన్నీ చేసిన రోజు కుటుంబంతో నడుస్తావుగా నా దగ్గరికి వెనకైపోకుండా. మరి అన్నిట్లో సాయం చూపిస్తానే తల్లి. ఏమన్నా అడగాలనుకుంటాడు గమ్మా నీకెవరని చెబుతా.
మా ఆయన కింద పడ్డాడు ఏంది?
మరి ఇప్పటికైనా అది రోజులయ్యింది, వారాలు గడియలయ్యింది. ఎక్కడి నుంచి పడ్డాడు గురికి మూల వైపులోని అది నడుచుకుంటా వాహనం మీద ఇందులో పడ్డడమ్మా. ఎక్కడ తలిగింది దెబ్బ? ఇదిగిదిగో తావులో తలిగింది తల్లి. పుల్లాంటి వాడు పిల్లిలాగా అయిపోతుంది. మరి ఎందువల్ల కలిగిందో అర్థం కాలేదు. అది నరుల వల్ల చేసింది, మధ్యనొచ్చింది. ఒక ఎదవరాలు ఎడుగు కొట్టుకుని కుటుంబానికి ఆ ఎదవరాలు బాగా ఏడుస్తుంది.
మాకు
ఇప్పటికైనా బతుకుతున్నారు, బాగుపడుతున్నారు. ఇప్పటికైనా నీ బొమ్మను చూసి కన్నీరు కార్చిందమ్మా. ఆ కన్నీరు కొట్టుకొని ఇప్పటికైనా ఇంట్లో చాలా వరకు ఆరోగ్యంలో దెబ్బలు తగులుతున్నాయి. ఎల్లమ్మ సంపాదితే మల్లమ్మ మాయం చేసినట్టు మరి నీ బిడ్డల్లో నీలో కూడా ఫలితం లేకుండా అవుతుంది.
ముగ్గురు కట్టేస్తావా చిన్న?
మరి వచ్చింది గట్టిగా ఈ శనివారం పూట వచ్చిన సెలవులు కొట్టుకోరా తల్లి. ఆ ఎదవరాలు ఏడుపు వల్ల ఇంట్లో చాలా వరకు నష్టాలైపోతున్నాయి. ఇప్పటికీ నరులు ఏడుపు కూడా నాలుగు భాగాలవుతుంది. నువ్వు పుండొక సాట ముండొక సాట పెడితే ఫలితం దక్కదు. మరి వచ్చిన సెలవులు కొట్టుకో ఈ రోజు నాడు. మళ్ళీ జీవుని గిర్రగిర్ర మూడు వారాలు లేపి తిప్పుతా నేను. ఇంట్లో ఒంట్లో ఆరోగ్యంలో మనవల్లో మనవ సంతానములో అంతా కాపాడి మూడు మెట్లతో ముందెక్కిస్తగానే అయినమ్మా.
నేను చూసిన మాడిపోద్ది.
ఇంకేమైనా డౌట్లు ఉంటే అడుగు, నాకు సమయం అయిపోయింది.
ఏంది మా పా మా మా ఆయనకు
శక్తి దేవుడి గురించి నేనంటే మధ్యన వచ్చిన శక్తి అది ఎదవారు ఏడుపు గుమ్మానికి ఎదవారు ఏడుపు కొట్టుకుని కాళ్ళని వచ్చింది.
ఎవరు ఆయన నేనా?
అది రాజు తెచ్చుకుంటారు. టైం కాని టైంలో ఏడగాలి అది ఒళ్ళు శుద్ధి ఒళ్ళు శుద్ధి అంటారు. ఒక్కో టైం కాలు శుద్ధి అవుతుంది. ఆ శుద్ధి లేని టైంలో మధ్య శక్తి వచ్చింది. ఆ జీవిని గిరగిర తిప్పుతుంది, మళ్ళీ వచ్చింది. మరి ఇప్పటికీ మీ జీవుడు బాగుండాలనుకుంటున్నా వద్దనుకుంటున్నాను.
బాగుందండి.
నన్ను కుండొక సాట ముందొక సాట పెడితే ఫలితం దక్కదు. మరి ఆ మధ్య శక్తిని శనివారం పూట తొలగ తీసుకుంటావా అట్టే పెట్టుకోండి దేవుడి ఇష్టం.
ఏం చేస్తావు?
ముందు దాని వెనకాల తంత్రాలు తాయిత్తులు కాదు.
ఆ,
ముందు పేరు మీద నుంచి ఇప్పటికైనా నక్క నరసింహాలను కాసలు ఇచ్చింది మొక్క, అమ్మవారి వేరు మొక్క ఇంటి గుమ్మానికి ఆలాడదీయాలి.
ఆ, ఆ, ఆ,
నల్లగొడ్డ వేసి మూడు మిరియాలు వేసి తన ఒంటి మీద కానీ గుమ్మానికి కానీ ఆలాడదీస్తే ఆ వచ్చింది వెళ్ళిపోయి మళ్ళీ మూడు రోజుల్లో కానీ బెర్రం వేసి తిరుగుతుంది.
ఆ, ఆ,
కాదని దాన్ని అట్టే పెట్టుకున్నామంటే మటుకు ఇంకా నష్టం చూపిస్తుంది.
ఆ.
అర్థమైందా? అది మీ ఒక్కింటికి రాదు.
మూడు మిరియాలు ఇంకేం చేయాలి?
మూడు మిరియాలు ఒక మున్నకాయ, భగవంతుడి వేరు ముక్క.
ఆ, ఆ.
అర్థమైందా? భద్రాశ్రమంలో ఉంటే ఏడబడితే ఆడ ఉండదు. ఇప్పటికైనా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుట్టి పెరుగుతుంది. కట్టి చేసుకుంటే కాదమ్మంటే చెబుతాను నేను నాకు శనివారం పూట చెప్పి వేరు ముక్క తీసుకొని తీసుకుంటుంటే ఎవరి నోట్లో ఏమంటే అదే పెట్టలేదు.
చెప్పు. ఆ, ఆ.
అంత బాగుండాలనుకుంటున్నా, చెడిపోవాలనుకుంటున్నా.
అవునులే.
మనసు మంచిదే.
ఆ,
ఒకరు పెడుతున్నా నీ మీద ఏడుపు ఎక్కువైంది.
ఆ, ఆ,
ఆ ఏడుపు వల్ల పెట్టుకోలేదు. అది కరెక్ట్గా ఆ ఏడుపు తొలగ తీసుకుని ఆ చేతి కింద వస్తా తీసుకుంటా.
ఆ. ఎంత?
ఓకే, కరెక్ట్గా మూడు రోజులు పదిహేను వందలు.
ఓ అమ్మో,
వేరే వాళ్ళకైతే ఎక్కువ చెబుతుంది. ఇంకా
మేము నువ్వు చెప్పిన మేము కొనలేముగా.
నీ పరిస్థితి చూసే చెప్తాను నేను కూడా.
ఆ,
కానీ మనిషి అయితే బడా ఇంత కనబడుతున్నాడు, రూపాయి అందట్లేదు, చేతులు కుదిరలేరు.
ఆ.
ఒకటి చేసుకుంటా కాదమ్మా, చేసిపోని చేదకుండా అంటే అమ్మవారిలా వచ్చి అని కరెక్ట్ చేస్తే ఈసారి నువ్వే పిలిచి పెడతావు. అర్థమైందా?
పదిహేను వందలు.